Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజైతే మనం వెయ్యి స్తంభాల టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. చూడొచ్చు ఈ టెంపుల్ అయితే. ఈ వెయ్యి స్తంభాల గుడి వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం ఇది. పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవ్ దేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళాపిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి ముచ్చుతునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలిన టెంపుల్ ఇదనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మనకి వరంగల్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో హనుమకొండ నగరం నడిబొడ్డునైతే ఉంటుందన్నమాట ఇది. ఈ ఆలయానికి నేనైతే మొదటిసారి వచ్చాను. చూడ్డానికైతే చాలా బాగుంది. కాకపోతే నేను ఈవినింగ్ టైంలో వచ్చాను, మామూలు రోజు వచ్చాను కాబట్టి భక్తులు అయితే చాలా తక్కువగా ఉన్నారు, చూడొచ్చు మీకు. అలా కాకుండా కొన్ని పర్వదినాల్లో అయితే మాత్రం భక్తులతో కిటకిటలాడుతుందంట ఆలయం అయితే. చూడ్డానికైతే చాలా బాగుంది ఆలయం. డెఫినెట్గా ఒకసారి అయితే చూడాలన్నమాట ఆలయాన్ని. ఈ త్రికూట ఆలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చమూర్తిగా లింగ రూపంలో భక్తులకైతే దర్శనమిస్తాడు మనకి. మనకు విశేషమైన ఫలితం రావాలి అంటే మాఘ, శ్రావణ, కార్తీక మాసాలలో ఈ ఆలయ దర్శనం చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, గణేష్ నవరాత్రుల్లో కూడా మనకి చాలా మంచిదని అయితే చెప్తున్నారన్నమాట ఇక్కడ. ఈ టెంపుల్ కట్టడాన్ని మనం వీడియోస్లో చూస్తే మనకేం అర్థం కాదు. ఒకసారి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి చూడాలి. ఎందుకంటే అసలు ఎంత బాగుందంటే అంత బాగా కనిపించిద్ది మనకి. ఇక్కడైతే వెయ్యి స్తంభాల టెంపుల్ అని ఎందుకంటారంటే మొత్తం కలిపి ఇక్కడైతే వెయ్యి స్తంభాలు అయితే ఉంటాయంట. మనమైతే ఎదురుగా చూడొచ్చు నందీశ్వరుడు. మనకి నందీశ్వరుడు కూడా చాలా బాగుంటాడు. ఒక నందిని పక్కన పెట్టారు, మరి అదేదో ధ్వంసమైనట్టుంది. ఇదైతే కొత్త నందిలాగా ఉంది మనకి, చూడ్డానికి బాగుంది. ఈ ఆలయ ప్రాంగణంలో మనకి మారేడు చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి అన్నమాట. అంటే మనం కూర్చోడానికి అవైతే చాలా పెద్దగా ఉంటాయి. ఎందుకంటే చూసారు కదా, అంతా ఎండే అనమాట. మనకి బయట ఎక్కడా ఉండడానికి అయితే ఉండదు. ఇదైతే కళ్యాణ మండపం. దీని కింద రెండు వేల పద్నాలుగులో పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాల్లో కళ్యాణ మండపం కింద ఒక బావి అయితే ఉందని చెప్పేసి అయితే కనిపెట్టారు వాళ్ళు. చూడొచ్చు ఈ అసలు ఈ శిల్పి కళలు ఎలా ఉన్నాయో. ఈ పిల్లర్ చూడొచ్చు, సేమ్ మనకి దానిపైన పెట్టినట్టే ఉందన్నమాట. అంతే, జస్ట్ ఏమీ లేదు. ఇదంతా ఈ అద్భుతాన్ని చూడాలంటే తప్పకుండా మీరైతే ఇక్కడికైతే రావాలన్నమాట. వీడియోలో చూస్తే ఏం అర్థం కాదు. ఇక్కడైతే వీడియో పెద్ద క్లారిటీ కూడా రాలేదు నాకు, కొంచెం చీకటి పడ్డట్టు అయింది. చూడొచ్చు డోర్ దగ్గర ఎలా ఉందో. మనకి ఇదైతే ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళటానికి. ఇక్కడైతే నేను ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఏం కనిపించట్లేదు అని చెప్పేసి. ఇక్కడైతే మనకి రహస్య మార్గం కూడా ఉందంట, కాకపోతే అది కూలిపోయిందని చెప్పేసి దాన్ని అయితే క్లోజ్ చేశారు. వస్తే మీరు కూడా తప్పకుండా ఇక్కడ వాళ్ళని అడగండి, చూపిస్తారు. మనకి ఇక్కడ నుంచి ప్రధాన ఆలయం అయితే చూడొచ్చు ఎట్లా కనిపిస్తుందో మొత్తం మనకి. మొత్తం ఇట్లా నక్షత్ర ఆకారంలో అయితే ఉంటుంది టెంపుల్ అయితే వచ్చేసి మనకి. లోపలైతే వీడియోస్ అయితే తీయనీయట్లేదు, మనం ఓన్లీ బయట వరకే తీసుకోవాలన్నమాట.
మనం ఇక్కడైతే నందీశ్వరుణ్ణి దర్శించుకొని ఫస్ట్ అయితే మనం లోపల ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్ళాలన్నమాట. మనకి స్వామివారు అయితే రుద్రేశ్వరుడిగా దర్శనమిస్తారనమాట మనకి లోపల అయితే. అక్కడైతే వీడియోలు తీయట్లేదు. ఇక్కడ చూడొచ్చు మొత్తం మనకి సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు అయితే ఇక్కడ బీభత్సంగా తీసుకుంటున్నారు. ఆలయంలోకి అయితే వెళ్దాం మనం. వీడియో తీయడానికైతే ట్రై చేద్దాం ఒకసారి. ఈ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట మనకి ప్రధాన ఆలయం అయితే లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ చూడొచ్చు ఏనుగు విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఈ కట్టడాలన్నీ మీరు ఇక్కడ గమనించవచ్చు. ఎంత చెప్పినా వీడియోలో వేస్ట్ అండి, ఒకసారి వస్తే మాత్రం మీకు బాగా అర్థమైద్ది ఇది చూడడానికి. ఇక్కడ చూడొచ్చు ఈ నంది అయితే మొత్తం ఏంటో పగలగొట్టేసినట్టు అయిపోయారు, ఏదో శిథిలాల్లో పోయినట్టుంది అట్లా అది. ఇక్కడ నుంచి అయితే మనకి అర్చన టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మనం అర్చన చేయించుకోవాలి అనుకుంటే, లేకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనమైతే లోపలైతే కూర్చొని ఉన్నాము. ఇదైతే ఆలయం లోపల అనమాట. కాకపోతే ప్రధాన మూర్తిని వీడియో అయితే తీయట్లేదు నేను, జస్ట్ మీకు ఇక్కడి నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. మనకి చూడొచ్చు, మనం అటు రైట్ సైడ్ నుంచి దర్శనం చేసుకొని వచ్చి స్వామివారి ఎదురుగా అయితే ఒక ఐదు నిమిషాలు కూర్చోవచ్చు. ఎందుకంటే పబ్లిక్ తక్కువ ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే అవకాశం ఉంది. ఇవి అక్కడ ఉన్నారు కదా, అక్కడే ఉంటారు అనమాట స్వామివారు అయితే మనకి. ఒకసారి మనం ఆలయ చుట్టుపక్కల కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. మనమైతే బయటకు వచ్చాం, చూడొచ్చు ఎట్లా కనిపిస్తుందో. కొంచెం చీకటి అయింది కదా, క్లారిటీ మిస్ అయింది. టెంపుల్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో మనకి, చాలా బాగుంది మనకి. ఈ మధ్యన టెంపుల్స్ చాలా మారిపోతున్నాయి కనుక పాత ఆలయాలని ఒకసారి దర్శనం చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు దేని రూపురేఖలు మార్చేస్తాయో తెలియట్లేదు కాబట్టి మనము మళ్ళీ మళ్ళీ చూడలేమన్నమాట. కాబట్టి ఒకసారి అయితే చూడండి వీలైతే. మనకైతే ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది, చూడొచ్చు. మనకి ఈ చెట్టు కింద ఈశ్వరుడి విగ్రహం ఉంటుంది, అలాగే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ చెట్లు అయితే చూడొచ్చు, ఎన్ని సంవత్సరాలు అవుతున్నాయో ఏమో తెలియదు కానీ అసలు బీభత్సంగా ఉన్నాయి చెట్లు అయితే. ఇక్కడ ఉన్న ఈ రెండు మూడు చెట్లు అయినా కానీ వాటి నీడలో మాత్రం చాలామంది అయితే కూర్చోవచ్చు అనమాట. అంటే అంత పెద్దగా ఉన్నాయి అన్నమాట చెట్ల ఆకారాలు. అలాగే మనకి ఇక్కడైతే ఒక కోనేరు కూడా ఉంటుంది, మీకు ఆ కోనేరు కూడా చూపిస్తాను. ఆలయానికి మనం లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్లో అయితే కోనేరు అయితే ఉంటుందన్నమాట. ఒకసారి వ్యూ మొత్తం చూడొచ్చు మీరు. మనం ఫ్రంట్ గేట్ నుంచి వచ్చాం కదా, అక్కడి నుంచి అయితే మీకు ఈ వ్యూ అనేది చూపిస్తున్నాను నేను. రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి ఉంటారు, మనకి లెఫ్ట్ సైడ్లో ఒక కోనేరు అయితే ఉంటుందన్నమాట. మిడిల్లో మనకి స్వామివారి టెంపుల్ నక్షత్రాకారంలో అయితే ఉంటుందన్నమాట. అది చూడ్డానికి చాలా బాగుంది కదా. చుట్టూ మనకి ప్రదక్షిణ చేయడానికి కూడా పైనే ఉందన్నమాట, కింద నుంచి చేయాల్సిన అవసరం అయితే లేదు. లైట్లు అయితే వేసేసారు చూడొచ్చు. మనకి లైట్లు వేసినాక ఇంకా బాగా కనిపించిద్దేమో, ఎందుకంటే చీకటి పడే కొంది ఇంకా మంచిగా కనిపించిద్దేమో లైటింగ్లో. ఇదైతే మనకి ఇక్కడ కోనేరు అనమాట, చూడొచ్చు. స్వామివారి టెంపుల్కి మనం లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, అలాగే మనకి స్టడీకి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తుంటాయి. అలాగే టెంపుల్స్ వీడియోస్ కూడా వస్తుంటాయి అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.